ఈ కొత్తిమీరలు చూపిత్తమేంది, ఈ వీడియోలు ఏంది అనుకుంటున్నారేమో. డైలీ వ్లాగ్స్ అట్టగే ఉంటాయండి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jyothi. ఈరోజు మాటలు సరిగ్గా రావట్లేదు,
ఏదన్నా పక్కకి వెళ్ళి దూరంగా వెళ్ళి వీడియో చేద్దామంటే ఝాన్సీ అందుబాటులో ఉండలేదండి. సరదాగా ఎటైనా వెళ్ళి వీడియో చేద్దామంటే తప్పదు. మీకు కొంచెం బోరు కొడుతున్నాయేమో, కొడుతున్నాయి అంటారు. అడుగు ఝాన్సీ, నువ్వు అడుగు.
ఏమో చెప్పలేను.
కొడతాయేమో ప్రతిరోజు ఏనంటే ఏమన్నా చేయాలన్నా డే టైంలో ఝాన్సీ ఉండదు కాబట్టి కుదరట్లేదండి.
అంటే పిల్లలకి సెలవులు ఇచ్చిన కాడి నుంచి
అందుకనే
ఇక మీదట పొగులు రావచ్చు రాకపోవచ్చు, నైట్ టైమే ఇక వచ్చిన కాడి నుంచి మాట రావట్లే. ఈరోజు వీడియో ఏంటంటేనండి, నిన్న సండే కదా, సండే రోజు రొయ్యలు తీసుకుంటే అవి ఎట్ట పోయి ఎట్ట వచ్చిందో తెలియదని మొన్న అంతకుముందు పుచ్చకాయ ఛాలెంజ్ చేసేటప్పుడు బెండకాయలు అంకులు వచ్చాడు కదా, అవి అన్ని బెండకాయలు ఉంటే ఆ బెండకాయలు అట్టగా రొయ్యల్లో అన్ని రొయ్యలు తీసేసి ఎట్ట పోయి ఎట్ట ఉంటుందో చెప్పలేం కూర అని చెప్పానని కలిపి నిన్నే ఫ్రిడ్జ్లో పెట్టేసేసానండి. అవి ఇప్పుడు వచ్చేసరికి అన్నం ఉంది కానీ కూర లేదు. పచ్చడి వేసుకున్న మొత్తనమ్మా సాలిపోతాయి అని చెప్పానంటే, మాకు అసలు పచ్చడి వద్దు, నువ్వు వండితే కూరే వండు లేకపోతే లేదని ఈవిడ కాదు అనే ఆమె
అన్నావా సీతారా పడుకోలా ఇంకా?
కొడతాల ఆయన అయితే అందండి. ఈ వీడియో అక్కాయి ఝాన్సీ అక్కాయి పప్పలు పంపించింది అన్నాం కదా, ఆ రోజే తీసిన వీడియో అనమాట. అవి కవర్లు కూడా కనపడుతున్నాయి మీకు. పిల్లలైతే పప్పలు తింటున్నారండి లోపల. వాళ్ళు తినే లోపు నేనైతే కూర అయితే వండేసేస్తాను. కూరగాయలు పని నుంచి వచ్చేటప్పుడు అయితే అనిల్
ఈ ఇప్పుడేనండి నేను తెచ్చా ఝాన్సీ, ఇది రేపు కషాయం.
ఇందాక అనిల్ కూడా మాతో పాటు మా ఆటో ఎక్కువ వచ్చాడండి, వస్తున్నాడు అని చెప్పి కూరగాయలు తీసుకురమ్మన్నాను. టమాటాలు, ములక్కాయలు, దుంపలు. ములక్కాయలు ఎక్కడన్నా తీసుకురామన్నప్పుడు కనీసం నవిలితే పంటి కింద అన్న పడాలంటారు కదా.
నీకు తెలియని గొప్ప విషయం చెప్పనా, అక్కడ ఉన్న బెస్ట్ ములక్కాయలు ఏరిచిందామా.
ఇయ్యా అప్పుడు 4 కాయలన్నీ అడగాలి, అయ్యి దారాలు ఉన్నట్టున్నాయి.
మరి అయ్యే ఇంకా అంతకంటే సన్నగా ఉండయి అన్నీ.
ఈ 2 రోజులు ఎట్టాగొట్టా చాలా అంటే చాలా ఇదిగా కూరగాయలు అయితే వాడుకోవాలండి. ఎందుకంటే పనుల టైం కదా, ఏది పడితే అది వండుకుంటానికి కుదరదు అనమాట. అదేవిధంగా దీంట్లో అల్లం వెల్లుల్లి కూడా రెడీ చేసేసానండి రోట్లో. ఇది తక్కువ కాబట్టి టమాటా వేసాను, అయినా సరే చింతపండు అయితే కంపల్సరీ పోయాలండి, చింతపండు పులుసు. అందుకని చింతపండు కూడా నానబెట్టేసాను.
నేను దాని నుంచి ఒక విషయం చేద్దాం అనుకుంటే నువ్వు నాకు గ్యాప్ ఇట్లా.
చెప్పింది.
కేజీ టమాటాలు కొనుక్కొచ్చే రేంజ్కి వెళ్ళింది తెలుసా మనం.
ఒక కాయ కాడ లేని టైం వచ్చింది కదా, అంతే.
పరిస్థితి 200 ఆ కేజీ ఎప్పుడు ఇంకెక్కువనా? ఈ విషయం తెలీదు.
ఏంది
మనం కేజీ టమాటాలు కొనుక్కొచ్చే రేంజ్కి వెళ్ళాల, టమాటాలే మన రేంజ్కి వచ్చినాయి. 20 రూపాయలు కేజీ.
కేజీ 20 రూపాయలండి.
అదండి సంగతి. మనం వెళ్ళలేదు 200 రేంజ్కి, అయ్యే 20 రూపాయల రేంజ్కి వచ్చినాయి అనమాట. బాగా ఎర్ర ఎర్రగా ఉన్నాయి చూడండి పండి. ఏంది నూనె వేసే ఉండాలి దీన్ని కూడా. నూనె వేయకుండా కూర వండు ఝాన్సీ.
ఒకసారి ఉండేగా ములక్కాయ కూర.
ఇలా
ములక్కాయ కూర కొత్తలోనండి వండేసాను. తింటుంటే ఏదో తేడా ఉంది, ఏదో తేడా ఉందని చెప్పి అనుకోండి. ఇంకా నేను అందులో కోడిగుడ్డు కూడా వేసాను, కార్చి వండుకుంటారు కదా, వండితే అంటే అల్లం వెల్లుల్లి వేసుకుంటాంలేండి. ఎంత ఇదిగా ఉన్నా దీంట్లో ఏదో ఉండాలి ఏదో ఉండాలి అనుకున్న తర్వాత తినేసిన తర్వాత గుర్తు తెచ్చుకుంటున్నాను, అసలు దాంట్లో ఏం వేయాలి, ఏం వేసారు, అన్నీ వేసారు అని చెప్పాను. కుదిరి కుదరక స్టార్టింగ్లో తిన్నావు వండుతారు కదా, వండేసినాక వీడియోలో కనపడలేదు మా తమ్ముడు ప్రశాంత్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ భయంకరమైన వంట నేను తిన్నానా కొంప తీసి?
అప్పుడు అంటున్నాడు, అక్క అన్నీ వేసా కానీ దీంట్లో నూనె లేదు అక్క అని చెప్పి అన్నాడు. ఆడనేదాకా నాకు తెలియలేదు దాంట్లో నూనె లేదని చెప్పానని. అట్లా ఉంది సంగతి.
సమయం చూడండి, చూపిస్తా, ఖచ్చితంగా కనపడుద్ది. ఇందులో 150 రూపాయలు పెట్టుకున్న బాగానే పనిచేస్తుంది వాచ్. 7:45 అయిందండి. మిల్కీ రా బాయ్, వెళ్దామా?
ఇంకా కూర అయితే కలిపి పెట్టేశానుగా.
తీసుకొచ్చుకోపో. వచ్చేలా ఉండేస్తావా? వచ్చేలా ఉండేస్తావా? హౌదా? నేనైతే మంచినీళ్ళకి వెళ్తున్నానండి. బుస్ అన్నాలి గద్ద బుస్ అని ఎట్టా తెలుసా?
అయ్యా ఏయ్ అసలే
పెట్టు పెట్టు పెట్టి ఆ క్యానిటీ మంచినీళ్ళకి వెళ్ళొస్తా.
ఇది నిదానంగా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు నేను అల్లం దంచుకుంటాను.
ఝాన్సీ, నీకు విషయం తెలుసా? మన వీడియోలో ఏదో ఒక రోజు అందరి జనానికి బోరు కొడతాయి. ప్రస్తుతానికి కొట్టకపోవచ్చేమో కానీ, ఎందుకంటే వేరే వేరే ఛానల్లో మనం నువ్వు చూసేవాళ్ళు, నేను చూస్తున్న వాటి కింద కామెంట్లు చదువుతుంటే అయ్యే వీడియోలా అని చెప్పి అంటున్నారు.
పనులు చేసుకునేటప్పుడు పని గురించి ఇంట్లోయే ఉంటాయండి. ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే కొంచెం స్పెషల్గా అటు ఇటు అని చెప్పని నేను వెళ్తాను. దయచేసి మళ్ళీ వేరేగా అనుకోమాకండి.
అలాగే ఏదో ఒక రోజు మన వీడియోలో కూడా 100% బోరు కొడతాయి.
సరేలే, ఆ టైం వచ్చింది దాకన్నా చేయాలిగా.
<laughs> అన్నా వచ్చావా? ఎయ్యి అది అమ్మాయి క్యాంటీ
కొన్ని వాటర్ ఉండి అన్న.
పారవేద్దాం.
అమ్మ చెంచా ఈ కూర తెస్తారు.
ఎట్టగట్ట నేను వచ్చే వరకు వండేసి ఝాన్సీ, మొత్తం తిని పడుకోవచ్చు. ఇంకా
ఉడికిద్దిలే, చిన్న సట్టిగా తొందరగానే వచ్చింది.
నాటు వేసేటప్పుడు రామంటారంటండి, కోతలు కోసే టైంకి వచ్చారంట.
వద్దులేమ్మా.
ఝాన్సీ వచ్చి ఇంచుమించుగా ఎంత టైం అయింది తెలుసు, 6, 6:30కు వస్తే ఇది 7:45 దాటిన తర్వాత చదువుతుంది ఇందులో సమోసాలు ఉండయని.
ఈ చేలో ఇచ్చారు, పిల్లలు అంటారని తెచ్చా. అంటే అక్క ఈ పాపలు పంపించింది కదండి, ఇంకా అవి తింటారు సరిపోయింది, మర్చిపోయాను నేను.
ఈ తెల్ల మిరగాయలు అయ్యి లవ మిరగాయలు
ఈ మజ్జిగలో ఊరేసుకుంటే బాగుంది.
కవర్లో మజ్జిగలో ఇక ఈ కూరలోగా
అవి మాలకూరలు.
సమోసాలు అయ్యి. మనం ఏ పని చేసినా అట్టాగే ఉండాలి కదా. ఇదంటే చిన్న సెట్ ఎత్తుకెళ్ళి ఆ పువ్వు ఉంది కదా, ఆ పువ్వు మీద పెట్టేసింది. ఇది ఇక్కడ ఆనలేదనమాట. ఆ గ్యాస్ వెనక్కి తన్నేసి ఝాన్సీ పేలిపోయిద్ది అంటే మళ్ళీ పెద్ద సెట్ పెట్టేసేసి కూర మొత్తం తిప్పేస్తుంది చూడండి. అట్లా ఉంటాయి మన పనులు. మా కోసం తెచ్చావు ఝాన్సీ. ఇదిగోమ్మా మిల్కీ. అన్సిన్ బిల్లు సితార్ ఉందా?
సీతారు సమోసా తినేది.
నిద్రపోయిందా?
అయ్యయ్యయ్య,
ఇదిగో నీకు సమోసా. ఝాన్సీ తింటావా సమోసా?
మిల్కీకి ముగ్గురికి
మిల్కీకి నాకు చిరాకు ముక్క ఇది.
తినండి. నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తినమ్మా, నువ్వు తిను. నాకు వద్దు, నేను మీకు వాసన అయితే ఆగు ఆగు ఆగు.
వెలుగులోకి రారా, చీకట్లో ఉంటావే. జై భీమ్. వచ్చే నెల 14వ తారీఖు మిల్కీ, వచ్చే నెల 14.
అన్న
జై భీమ్.
ఏప్రిల్ 14
గుర్తుందా? ఏందా రోజు కార్యక్రమం? అంబేద్కర్ గారికి దండం పెడతా వచ్చి.
పూల దండ ఇక్కడ
ఏయ్ వేద్దాం ఒకరోజు, ఆ రోజు మనం.
నువ్వు దండ, నేను దండ.
కూర ఝాన్సీ.
మూత ఎక్కడ
ఏంది నైట్ నుంచి తెల్లారికి వచ్చేసా ఒకసారి?
అంటే ఒకసారి ఒళ్ళు బాగా పులిసిపోయిందండి నిన్న, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి మోకాళ్ళు, అందువల్ల ఒక వీడియో తీయలేకపోయాను అనమాట. పొద్దున్నే
అదిగాక రాత్రి డబ్బా పగలగొట్టారండి నేను.
మంచిలు కానీ వెళ్ళాడు కదండి, వత్తా వత్తా మిల్కీ అన్న అనిల్ పోటీ పోటీ వచ్చారంట. దండి ఉంది కదా, దండిని తగిలి పమ్మ.
నా ఎందుకు అది
ఇది బెండి రొయ్య, ఇది తీ మూత నాకు రాదు, టైం లేదు కానీ నిన్న అసలు హైదరాబాద్ వెళ్ళిపోయానండి.
డబ్బా పగిలిపోయింది. 150 రూపాయల ఎంతో కదా.
అన్నవాడు సరే పెట్టింది.
రావట్లేదు ఇది.
మీరు తినండి అమ్మ, నాకు ఆ కూర కూర వేసుకుందామని.
రోజు చేసుకుంటా నీసు ముచ్చుదాన్ని కదా నువ్వు.
ఆ కూర ఏమన్నాక
రెస్ట్ తీసుకోవచ్చు ఝాన్సీ ఒక్క రోజన్నా కనీసం.
అంటే గురువారం దాకా నుండి పనికి వెళ్ళేది, శుక్రవారం అయితే గుడ్ ఫ్రైడే అండి. అందుకని ఈ 2 రోజులే పని అనమాట. శనివారం కూడా సెలవే. నాకు 3 రోజులు సెలవులు వచ్చినాయి, శుక్రు శని ఆది అనమాట. ఈ 2 రోజులు వెళ్ళిపోతే బాగాదు కదా, అందుకని అయితే వెళ్తున్నాను. నిన్న బాగా మోకాళ్ళు నొప్పులు వచ్చినాయి, ఎప్పుడు రాలేదండి. అందువల్ల రాత్రి వీడియో కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడైతే నేను ములక్కాయను పాలు పోసి వండానండి పచ్చడి. అక్కాయి మొన్న పంపించింది కదా, దీంట్లో కొద్దిగా తీసాను. టమాటా పచ్చడి చాలా అంటే చాలా బాగుంది. నేను నిన్న మధ్యాహ్నం బాక్స్లో కూడా అదే వేసుకెళ్ళాను.
మాట్లాడుతుంటే చేతులు కట్టుకుని చూస్తుంది.
బ్రష్ చేయిపో,
టైం అవట్లా గుండు మోహన్ దానా.
మీ ఇద్దరు బ్రష్ చేయాలి. అమ్మాయి చూడు బ్రష్ చేసి వచ్చింది. పండు
గుండు మోహన్.
అంతే పెట్టింది.
పేస్ట్ అంటే ఎక్కడ పెట్టావు అమ్మాయి? రాత్రి ఏందన్నా నువ్వు?
నీ పక్కనే ఉన్నానా నానా?
సీతార రాత్రి ఏమన్నా నువ్వు? చొక్కా బుట్టు నడుతున్నా రాత్రి ఏమన్నా నువ్వు చెప్పు.
ఏముంది
మర్చిపోయా.
<laughs> నువ్వే మర్చిపోయినప్పుడు ఇంక నేను గుర్తు చేస్తాను ఎందుకు, వెళ్ళిపో మంగడికి పోయలే.
ఏమన్నా
ఏమో మర్చిపోయింది. నువ్వు ఆ మాట అనగానే నేను కూడా మర్చిపోయా. సితార చేత ఎక్కువసేపు మాట్లాడించండి అంటున్నారు. సితారా కూర్చో చూత. నీ చేత అంట మాటలు మాట్లాడించాలంట, నీ మాటలు అంటే ఇష్టం అంట. మాట్లాడు మాటలు.
మాట్లాడగా ఇప్పుడు.
ఏమని కొన్ని మాటలు చెప్పమ్మయ్యన్నా.
నేను ములక్కాయ కూర వేస్తే ఏంటంటే అంటుందండి, మన కోడి మాసమే కదా వండింది, నాకు తెలుసులే నువ్వు కోడి మాసం వండేవు.
ఇక్కడ ఒక నీసు ముచ్చు అయితే అండి, ప్రింట్ నీసు ముచ్చు ఇక్కడ
అవును, వాళ్ళిద్దరికీ లేదు.
కదా. నీసు ముచ్చు కదమ్మా నువ్వు.
అవును అవునా,
నీసు ముచ్చు అంటే ఏంది? మంచి పేరు అది తెలుసా? మంచి పిల్లలకు ఉండాల్సిన లక్షణం అది కదా. అవును కదా, నీసు ముచ్చుదాని కదా నువ్వు.
అవును, నేను కూడా అంతే.
ఏమ్మా? అవును.
అమ్మ నా పాట పాడు నాన్న, నాకు టైం అవుతుంది, నా పాట పాడు తల్లి. మొన్న చేలో ఫోన్ చేసి పాడమంటే చక్కగా పాడుతున్నాండి, అందరూ అంటున్నారు.
నా పాట
ఆ పాడమ్మా,
ఇద్దరు పాట పాడాలి పాడితే.
పాడు నాన్న.
పాడు పాడు.
నిన్న సమోసాలు తేలా తెచ్చాను లేదా?
నేను <chuckles> నిద్రపోయింది ఆ పిల్లకి తెలియదు.
రాత్రి సమోసాలు
తేలేదు పాడలేదు తేలేదు.
ఓ తల్లి సమోసాలు తెచ్చాను రే ముగ్గురు మూడవు.
<laughs>
నువ్వు నిద్ర ఏవైతే నువ్వు ఇవాళ తెస్తా నేను, సరేనా?
అవును, నేను నిన్న
అత్త పంపించిన పప్పులు ఉండటం వల్ల గుర్తు రాలా.
నేను పప్పులు తేలా?
నువ్వు తెచ్చా. అమ్మ నా సమస్య లేకుండా ఆడుకుంటుంది.
<laughs> నిద్రపోయావుగమ్మ నువ్వు.
నిద్రపోయావన్నా ఇవాళ తెస్తా, రాగా నీకైతే బాక్స్. పాట పాడు నా కోసం.
నేను పప్పలు చాలా తెచ్చాను లేదా?
తెచ్చు.
ఎవరిచ్చారయ్యి?
నువ్వు ఝాన్సీ అత్త.
అవునా?
హ్మ్. ఇప్పుడు ఒక పాట.
పాడినానా? అమ్మో టైం అయిపోతుంది, పాడినానా?
మర్చిపోయా పాట.
మంచిది కదా.
అమ్మా అమ్మా
అమ్మా అయ్యా
కాదు, చింతలు చింతలు నా కోసం పాట పాడవా? మా అమ్మ కాదు.
అమ్మా నానా నీవెన్నెలా నిత్యం నాపై ఉండాలిలా.
నీవెన్నెలానా?
బాగా పాడావు కానీ
అరే పేస్ట్ తీసింది.
నా పై అనకూడదు, మా పై అనాలి. అక్క వీళ్ళు కూడా ఉన్నారు కదా, నువ్వు ఒక్కదాని అయితే నా పై అనాలి, సరేనా? అక్క వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి మా పై. ఇప్పుడు మా పై అని చెప్పి పాట పాడాలి. మళ్ళీ మళ్ళీ పాడినానా? పాడు.
నీవెన్ని దాంట్లో వల్ల నీవెన్నెలా అంటుంది.
మీ వెన్నెలా అని మా పై అను, సరేనా?
పాడు మళ్ళీ.
అమ్మా నానా నీవెన్నెలా నిత్యం నాపై
మాపై, మీ ముగ్గురు పై,
మా పై.
ఉండాలిలా.
సరేనా? మీ ముగ్గురు మీద ఉండాలన్నమాట. సార్లు అంతవరకు గుర్తుపెట్టుకున్నావు.
ఎవరి పాట మీద?
నా నేర్పించాడు
మీ పాట. ఎవరి కోసం పాడి పాట?
మీ ఇద్దరి కోసం.
నా కోసం ఏదన్నా పాట పాడవా?
ఏం పాట?
అమ్మ పాట పాడు.
నాన్న అప్పుడు నాన్న పాట పాడమంటాడు నాన్న.
నాన్న తీసి పక్కన పెట్టు, అమ్మ పాట పాడు. పాడు నాన్న.
నీ పాట ఏముంది?
అమ్మా
పాడు. దాని ఒరిజినల్ పాట పాడు నాన్న, పాడు.
వద్దులే, ఇంక మొత్తం అదే పాట. సార్
అంతేనా? అంతేనా? సరే నువ్వు వెళ్ళి మాంగడుకో, టైం అవుతుందా?
ఇందులో ఉండి
అమ్మ ఇంకొద్ది ఇంకొద్ది, చాలు చాలు చాలు, బాక్స్లో పెట్టమ్మా.
ఏమైంది ఝాన్సీ? ఏమైంది
పరం బాక్స్లో పెట్టి పచ్చడి వేసినావు దాంట్లో. అమ్మ అయ్యా
అమ్మా? అమ్మా ఏందమ్మా?
అమ్మా
కారం పోయిందిలే. చిన్నడు మంచిలే
పెట్టు పెట్టు పెట్టు. కూర వేసుకెళ్ళకోకుండా అండి నా పచ్చడో నా పచ్చడో అంటుంది. ఎండకవా పచ్చడి బాగుంటుంది అంటుంది. అదేమంటే
పచ్చడి
ఏం పచ్చడి?
కూర కొద్దిగా పచ్చడి కొద్ది
నా కూర అది పచ్చడి ఇది.
కూర వేసి పచ్చడి కూడా వేస్తా.
మా కూర రెండు ఏనా
మధ్యమ్మా
కూర పిల్లలు తింటారు 2 సార్లు.
నేను ఉండేవాడిని కాబట్టి నేను తింటా కావాలంటే పచ్చడి.
సరిపోయిందిలే.
పిల్లలు 2 సార్లు తింటారు. ఏ మాకు ఏ మాకు పచ్చడి పచ్చడి పచ్చడి.
ములక్కలేనా
పచ్చడి పచ్చడి ఆడేయాలి,
నువ్వు తినలేవు చాలు మాగా.
ఇది గాడి అన్నం మీద
స్పూన్ కావాలి.
చేస్తానే
ఇది
వేసుకుంటా, వేసుకో. అన్నం కొంచెం పెట్టుకున్నావే
అక్కాయి పెట్టింది
ఇంత కూర ఏమిటి చేశారు అసలుకి?
కాదేసి మసాలా అన్నవా?
తినటానికి.
మా
మా చాలు.
ఎంత మాత్రం పచ్చడి బాగుందని చెప్పి మొత్తం పచ్చడి తింటా.
నేను తినేసాను.
అక్క నువ్వు పంపించిన పచ్చడి మాకు లేకుండా మొత్తం తింటుంది అక్క.
నానా నానా నేను
అమ్మా మూత పెట్టు. కూర ఎక్కువ వేసేసావు.
తినవమ్మా తల్లి.
పెరుగన్నంలో కంచుకొని ఆటో.
వచ్చేసింది.
నువ్వు అది నాకు తీరు గట్టి కొడుతున్నా.
ఇది తీసుకో, వచ్చేస్తుంది అటు.
అమ్మ చెప్పలే, నా చెప్పలే.
చాక్లెట్ కావాలంటండి చిన్నపిల్లలలాగా ఈవిడికి.
నువ్వు రెండు తిన్నా, రెండింటికి ఏది ఎక్కువ బాగుంది?
రెండు బాగున్నాయి.
కొంచెం అని తేడా ఉండిద్దిగా.
ఇది బాగుంది రోస్టెడ్ది.
అయ్యి ఈ తొందరగా మిమ్మల్ని ఒకటి నాకు ఒకటి.
అవునా?
ఒక్కటి అట్టు పెట్టి సాయంత్రం వచ్చినాక జాగ్రత్తమ్మా.
ఉండవు.
బాయ్.
చెప్పాను.